ప్రొఫెసర్ నాగేశ్వర్ అనేట ఆయన షుగర్ కోటెడ్ విషపు గుళికల్ని వీడియో రూపంలో బయటికి పంపించాడు. దాన్ని తీన్మార్ మల్లన్నకు డ్యామేజ్ చేయాలన్న ఒక హిడెన్ ఎజెండాతోటి ఆ వీడియో రిలీజ్ చేసినట్టుగా అనిపించింది. ఆయన యూట్యూబ్ ఛానల్లో పెట్టుకున్నాడు. ఏమిటి ఆయన ఆరోపణలు, ఆయన ధర్మ సందేహాలు ఏమిటి అంటే, తీన్మార్ మల్లన్న గతంలో సిపిఎం నాయకుల మీద ఆరోపణలు చేసిండు, అంటే ఈయన కూడా ఉండి ఈయన మీద కూడా చేసిండు చేసిండు అటువంటి ఆరోపణలు చేసి ఇప్పుడు పోయి మద్దతు ఎట్లా అడుగుతాడు? సిపిఎం కానీ సిపిఎం అనుబంధ లేదా సిపిఎం సానుభూతి పరులు కానీ ఓట్లు ఎట్లా ఇస్తారు, ఆ ఓట్లు ఎట్లా తీసుకుంటాడు అనేది ఈయన ధర్మ సందేహం. ఆయన చెప్పిన సందర్భము, ఆయన చెప్పిన విషయాన్ని కాస్త మాట్లాడుకుందాం. దాంట్లో ఏమన్నా లాజిక్ ఉందా? ప్రొఫెసర్ నాగేశ్వరు ఒక మేధావి ముసుగులో లేకపోతే హుందాతనం ముసుగులో విషపు గుళికలేసిండా అనేది ఈ వీడియో చూసిన వాళ్ళకి అర్థమవుతుంది. ఆయన ఆరోపణలు, ఈ ధర్మ సందేహాలు ఇవి. దీంట్లో నేను నేను అడుగుతున్న ప్రొఫెసర్ నాగేశ్వర్ని, ఇప్పుడు ఆ వీడియో పెట్టాల్సిన అవసరం ఏంది అంటే, ఖచ్చితంగా తీన్మార్ మల్లన్నకు డ్యామేజ్ చేయాలి రేపు ఎన్నికలను. ఓకే, సంతోషం. అదేదో డైరెక్ట్ అంటే బాగుంటుంది. ఈయన వాడుకున్నది ఏమిటంటే సిపిఎం మూలను వాడుకున్నాడు. సిపిఎం మూల మీద ఆరోపణలు చేసిండని. ఆరోపణలు ఆ రోజు చేసినప్పుడు ప్రొఫెసర్ నాగేశ్వర్ ఎందుకు ఖండించలేదు? ఈయన రోజుకు నాలుగు వీడియోలు పెడతాడు కదా, ఆ చంద్రమండలం నుంచి ఆంధ్ర దాకా పెడతాడు కదా, మరి అప్పుడే ఏమన్నా వీడియోలు పెట్టిండా? ఆ సందర్భం ఏంటంటే, టెన్ టీవీ అనేది సిపిఎం పార్టీ పెట్టుకున్నది, ప్రజల దగ్గర చందాలు వసూలు చేసుకొని పెట్టుకున్నది, యూటీఎఫ్ ద్వారానే షేర్లు కొనిపించారు అనేది నాగేశ్వర్ చెప్పిన సమాచారమే. సో అది పబ్లిక్ ప్రాపర్టీ, పబ్లిక్ ప్రాపర్టీని అమ్మేసిండ్రు, ఇదైతే సత్యం కదా. ఆ అమ్మేసినటువంటి అమౌంట్ ఎటు పోయింది? ఇది ఆనాడు తీన్మార్ మల్లన్న అడిగినటువంటి ప్రశ్న. ప్రజల దగ్గర నుంచి పైసలు వసూలు చేసుకున్నారు, టెన్ టీవీ పెట్టుకున్నారు, ఆ టెన్ టీవీని kcr కి అమ్మిండ్రు, kcr మనిషి మైహోం రామేశ్వరరావుకు అపరంగా అమ్మి ఆయన కాళ్ళకాడ పడేసిండ్రు అని చెప్పిండు. ఇది ఆనాడు ఉన్నటువంటి సత్యం. నాగేశ్వర్ క్లారిటీ ఇవ్వాల్సింది ఏమిటంటే, ముందు టెన్ టీవీని అట్లా అమ్మడం న్యాయమా? ప్రజల దగ్గర నుంచి సిపిఎం పార్టీ వసూలు చేయలేదా? ఆ రోజు అది మాట్లాడితే బాగుండేది. దాన్ని ఇప్పుడు తీన్మార్ మల్లన్న ఎన్నికలకు ముడిపెట్టి దాన్ని బయటికి తీసి కొద్దిగా మానిన గాయాన్ని కెలికే ప్రయత్నం చేసిండు. సరే, ఆయన సంతోషం. ఇక ఆయన అన్నటువంటి మాటలలో ఒకటి, సిపిఎం ఇప్పుడు మద్దతు ఇచ్చింది, ఇస్తుంది. అసెంబ్లీ ఎన్నికలలో, పార్లమెంట్ ఎన్నికలలో కూడా congress పార్టీకి మద్దతు ఇచ్చింది కాబట్టి ఇప్పుడు కూడా ఎమ్మెల్సీ ఎన్నికలలో ఇస్తుంది అంటారు. ఇక్కడ నాగేశ్వర్ సవరణ చేసుకోవాల్సింది ఏంటంటే, సిపిఎం పార్టీ అసెంబ్లీ ఎన్నికలలో congress పార్టీకి మద్దతు ఇవ్వలేదు.
సిపిఎం స్వతంత్రంగా పోటీ చేసింది, ఇండివిజువల్గా పోటీ చేసిండు. తమ్మినేని వీరభద్రం పోటీ చేసి ఆయన ఓట్లు ఆయన సంపాదించుకుంటు ఐదారు వేల ఓట్లు ఏమొచ్చినట్టుంది. సిపిఐ మాత్రమే congress తో పొత్తు పెట్టుకున్నది, ఒక సీట్లో పోటీ చేసింది, గెలిచింది, కూనంనేని సాంబశివరావు. ఇది సవరణ. ఇప్పుడు ఎందుకు వచ్చిందంటే ఈయన సమర్థింపు ఏంటంటే తీన్మార్ మల్లన్నను చూసి మద్దతు ఇస్తలేరు, teenmar mallanna congress పార్టీ అభ్యర్థి కాబట్టి మద్దతు ఇస్తున్నారు, సిపిఎం పార్టీ ఇండియా కూటమిలో ఉన్నది కాబట్టి పొత్తు ధర్మాన్ని పాటిస్తూ congress అభ్యర్థికి మద్దతు ఇస్తున్నారు అని చెప్పిండు. మరి అందరితో వదిలిపెడితే అయిపోద్ది కదా. ఈయన ఇంకేమంటాడు, పశ్చిమ బెంగాల్లో సిపిఎం పార్టీ మీద హత్యాకాండకు ప్రయత్నం చేసిన వాళ్ళ కూడా ఆ అక్కడ పశ్చిమ బెంగాల్ సిపిఎం పార్టీ మద్దతు ఇస్తున్నది, అభ్యర్థుల గుణగణాలను తెలుసుకునే అంత అవసరం ఉండదు కదా పొత్తు ధర్మంలో అన్నాడు. మరి అదే ధర్మము తీన్మార్ మల్లన్నకి ఎందుకు వర్తించదు? తీన్మార్ మల్లన్నని ఎందుకు కెలుకుతున్నాడు? తీన్మార్ మల్లన్న సిపిఎం ఆఫీస్కి పోయి మద్దతు అడిగాడు. ఆయన సిపిఐ ఆఫీస్కి పోయిండు, సిపిఎం ఆఫీస్కి పోయిండు, అన్ని టీచర్ యూనియన్స్ దగ్గరికి పోతున్నాడు. ఎక్కడైనా విద్యార్థులను నిరుద్యోగులను అందరిని అడుగుతున్నాడు. అది ఎన్నికల ప్రచారంలో భాగంగా అడుగుతున్నాడు. ఇంకోటి పొత్తు ఉంది కాబట్టి ఆఫీస్కి పోయి వాళ్ళ గౌరవించింది. అయితే ఈయనే అంటుండు, ఈ మల్లన్న ముఖం చూసి కాదు, ఇండియా కూటమిలో భాగం కాబట్టి ఇచ్చారని. కాబట్టి అది నిజమే. కాసేపు మల్లన్న కూడా congress పార్టీ అభ్యర్థిగానే పోయి అడిగిండు. దీంట్లో నాగేశ్వర్కి వచ్చిన నొప్పి ఏమిటి? నాగేశ్వర్కి ఏమిటి? ఇప్పుడు ఆ రోజు ఆరోపణలలో నాగేశ్వరి పేరు కూడా ఉన్నది, అవినీతి ఆరోపణలు. ఏది ఇవన్నీ అమ్మకదొబ్బిన దాంట్లో నాగేశ్వరి పేరు కూడా చెప్పాడు, రాఘవుల పేరు చెప్పిండు తీన్మార్ మల్లన్న, పాత వీడియోలు తీసి పెట్టి చూపిస్తుండు. సిపిఎం తమ్మినేని వీరభద్రం పేరు చెప్పిండు, ప్రొఫెసర్ నాగేశ్వర్ పేరు కూడా చెప్పాడు. నాగేశ్వర్ ఏమంటాడంటే నాకేం సంబంధం లేదు, అంతకంటే నాలుగు నెలల ముందే దాని అడ్వైజరీ బోర్డు చైర్మన్గా ఉన్న నేను టెన్ టీవీకి దాన్ని రాజీనామా చేసినాను. రాజీనామా చేసిన విషయము తెలియదు, ఉన్న విషయము తెలియదు. ఎందుకంటే ఆయన గుడ్ మార్నింగ్ నాగేశ్వర్ అని సిపిఎం పార్టీలోనే ఉన్నాడు. సిపిఎం పార్టీతోటే ఇంతకుముందు సిపిఎం పార్టీ అనుబంధ సంస్థ యూటీఎఫ్ మద్దతుతోటి ఓసారి ఎమ్మెల్సీకి గెలిచిండు ఆయన. సో సిపిఎం పార్టీ సభ్యునిగానే ఆయన గుర్తింపు ఉన్నది. ఇప్పుడు దాంతో తెగతెంపులు చేసుకున్న విషయం ఈయన ఇయ్యాలని చెప్తుండు. ఇది ఆరోపణలు వచ్చిన తర్వాత ఒకవేళ ఆ ఆరోపణలు ఆధారాలు ఉంటే ఎందుకు ఏజెన్సీలకు ఇవ్వలేదు, విచారణ ఎందుకు చేయించలేదు అంటుండు. ఎందుకు నాగేశ్వర్ కూడా అనొచ్చు కదా, ఆరోపణలు తప్పైతే ఒక డిఫమేషన్ కేసు వేయచ్చు కదా, ఈయనకు అన్ని లా పాయింట్స్ తెలుసు కదా, డిఫమేషన్ కేసు వేయచ్చు, నిరాధారమైనటువంటి ఆరోపణలు నా నా మీద చేస్తుండని. అదే పద్నాలుగు నెలల నుంచి తీన్మార్ మల్లన్న మీద ఎందుకు కేసు వేయలేదు నాగేశ్వరు? అదే పద్నాలుగు నెలల నుంచి ప్రొఫెసర్ నాగేశ్వర్ ఎందుకు మాట్లాడలేదు? ఇప్పుడు తీన్మార్ మల్లన్న ప్రజల్లోకి వచ్చింది కాబట్టి, తీన్మార్ మల్లన్న ఎన్నికల పోటీలో ఉన్నాడు కాబట్టి ఆ ఓట్లను డిస్టర్బ్ చేసే కుట్రలో భాగంగానే ఈయన చేస్తుండు. ఇంకోటి ఈయన కుట్రనే అంటున్నా నాగేశ్వర్ది. ఎందుకంటే పోయినసారి ఎమ్మెల్సీ ఎన్నికలు అయినప్పుడు ఈయన మహబూబ్ నగర్ నుంచి పోటీ చేసిండు.
ఒక మహబూబ్ నగర్ నుంచి ఈయన స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేసుకుంటేనే kcrని కలిసిండు. ఇది కూడా ఆరోపణ చేసిండు ఆ రోజు తీన్మార్ మల్లన్న. ఆ విషయం చెప్పాలి అసలు. మరి అబద్ధమా నిజమా అంటే తీ ఈయనే చెప్పిండు, నాగేశ్వరే చెప్పిండు. ఏదో ఒక రివ్యూ మీటింగ్ పెడితే రమ్మంటే నేను పోయినా మేధావుల కోటాలో అని. అంటే నువ్వేమో పోరాట యోధుని కోటాలోనేమో పోటీలో ఉంటావు, మేధావుల కోటాలోనేమో kcrతో టచ్లో ఉంటావు. ఇప్పుడు నీ వీడియోలు చూస్తుంటే కూడా kcrని సమర్థించుకుంటూనే ఉన్నాయి కదా. ఇంకొక మాట ఉంది, ఈయన జేపీ నడ్డాను కలిసిండు. ఆ మధ్య bjp వాళ్ళు ఏదో ఇంటింటి ప్రచారం ఏదో కొంతమంది మేధావులను కలవాలని ఓ స్లోగన్ తీసుకొని వచ్చారు. నాగేశ్వరి ఎదురెళ్ళి జేపీ నడ్డాను స్వాగతించిండు కదా. అంటే bjp సిద్ధాంతాన్ని లేదా bjp మేనిఫెస్టోను నాగేశ్వర్ సమర్థిస్తున్నట్ట అయినప్పుడు నేను ఆ రోజు సిపిఎం మద్దతు తీసుకొని ఎమ్మెల్సీకి గెలిచిన క్షమించండి క్షమాపణ చెప్తున్నాను ఏమైనా చెప్పిండు ఆయన? ఆ రోజు అవసరం కాబట్టి సిపిఎం తోటి ఉన్నాడు. ఈరోజు ఆయనే చెప్పిండు మర్యాదపూర్వకంగా వచ్చి కలిసిండని. మర్యాదపూర్వకంగా అందరింటికి ఎందుకు పోయి కలవరు, నాగేశ్వర ఇంటికి ఎందుకు వస్తారు? అంటే నువ్వు స్వాగతించినావు కాబట్టి నీ దగ్గరకు వచ్చారు. నీ ఎన్నికలకు నీ కెరీర్కేమో నువ్వు అందరితోటి ఉండాలి. సిపిఎం తోటి మద్దతు పెట్టుకోవచ్చు, సిపిఎం పార్టీ సభ్యులు కాదంటావు. kcr తోటి అంటకావచ్చు, kcr మీద పోరాటం చేస్తున్నట్టు. bjp వాళ్ళని ఇంటికి పిలిచి ఛాయలు పోయొచ్చు, bjp సిద్ధాంతం కాదంటావు. నేను మేధావిని అంటావు. మరి తీన్మార్ మల్లన్న ఎందుకు కాదు? తీన్మార్ మల్లన్న ఆ రోజు మాట్లాడిన దాన్ని ఇవాళ కెలకాల్సిన అవసరమైంది? తీన్మార్ మల్లన్న ఒక జర్నలిస్టు, అయ్యాల అది విషయం జరిగింది, దాన్ని ప్రశ్నించిండు, అది నిజం కాదా? ఇప్పటికైనా నాగేశ్వర్ చెప్పాల్సిన విషయం ఏంటంటే టెన్ టీవీ అమ్మకం చట్టబద్ధమైనదే, దీంట్లో దీంట్లో ఎటువంటి ఆరోపణలు లేవు, అవినీతి లేదు, సిపిఎం నాయకులకు సంబంధం లేదు అని చెప్పొచ్చు. ఇప్పుడు దాన్ని నేను అన్నవాటికి అగ చూసినావా ఇట్లా అంటారు కాబట్టి మేము తీన్మార్ మల్లన్నకు డ్యామేజ్ చేస్తాం, ఇదే కుట్ర. నాగేశ్వర్ ఇప్పుడు ఆయన ఏదో వీడియోలు చేసుకుంటున్నాడు పోతున్నాడు. ఆయన ఎట్లా అంటే సొంపు పాకెట్లు వేసుకున్నట్టు ఎవరిని నొప్పించకుండా ఏం చేయకుండా ఎటు పవర్ ఉంటే వాళ్ళకు డప్పు కొట్టుకున్నట్టు పోతాడు. ఈ తెలంగాణ రాజకీయాలలో మన ఎన్నికలైనప్పుడు kcr మీద మాట్లాడిండా? ఇప్పటికే ఆయన లైన్ మొత్తము kcrని సపోర్ట్ చేసుకుంటున్నావు, bjpని సపోర్ట్ చేసుకుంటున్నావు ఉన్నట్టుంటాయి. ఏదో పై పైగా ఇట్లా ఇట్లా అన్నట్టుండే. తీన్మార్ మల్లన్న అలకగా దొరికిండు ఆయనకు. ఎందుకు తీన్మార్ మల్లన్న ఆయన బట్టలు కూడా తీసి నిలబెట్టిండు. ఈ ప్రొఫెసర్ నాగేశ్వర్ ఏంటంటే ఈయన మేధావి, చాలా నిబద్ధత గల్లోడు అనే పేరు మీద ఓ ముసుగులో బతుకుతున్నాడు. కాదు, ఈయన టెన్ టీవీ అడ్వైజర్గా పనిచేసిండు, ఆ అమ్మకాల కుంభకోణంలో ఈయన పాత్ర ఉందని చెప్పడం ఒకటి, ఎన్నికల టైంలో kcrని కలిసిండు అనే విషయం చెప్పడం ఒకటి ఈయనకు డ్యామేజ్ అయింది. దాన్ని కక్ష తీర్చుకోవడానిక లేదా దాన్ని గుర్తు చేసుకొని రగిలిపోయి తీన్మార్ మల్లన్నకు డ్యామేజ్ చేయడానిక ఈ వీడియో బయటికి తీసుకొచ్చిండు. ఇప్పుడు శుభం. ఇప్పుడు ఈయన ఇంకొకటి ఏంటంటే నాగేశ్వరు తీన్మార్ మల్లన్న ఎట్లా అంటాడు, తీన్మార్ మల్లన్న ఏం చేస్తాడు, మళ్ళీ దీనికి ఏంటంటే చెప్పాల్సిందంతా చెప్పి షుగర్ కోటింగ్ చేయడం. పొత్తుల ధర్మము ఎవరైనా ఉంటారు, మరి నీకున్నప్పుడు అవతలని కూడా ఉంటుంది కదా.
ఇంకోటి ఏంటంటే నాగేశ్వరు పేరేమో ప్రొఫెసర్ నాగేశ్వరు. ఈయన ఇప్పుడు ఈ కాలేజీలో ప్రొఫెసర్గా చేసి ఈయన కింద ఎంతమంది, నాకు మిత్రుడు హైదరాబాద్ నుంచి చేసిండు సార్ నాగేశ్వరు, ఈయన జర్నలిస్టు ప్రొఫెసరు అర్థం కాడు, ప్రొఫెసర్ ఏమో జీతం తీసుకుంటాడు, ఈయనేమో అన్ని సంవత్సరాల పని చేసుకుంటాడు వస్తాడు. యూనివర్సిటీలో ప్రొఫెసర్లకు ఆ వెసులుబాటు ఉంది, దాన్ని వాడుకొని మొత్తం ఈయన డబ్బు సంపాదించుకునే పనిలోనే పడ్డాడు సార్. యూట్యూబ్ ఛానల్ ఇక్కడ ఉంటాడు, మీటింగులలో పిలిస్తే కూడా నాకు ఎన్ని పైసలు ఇస్తామని అడిగిపోతాడు సార్ అని చెప్పిన వాళ్ళు నా దగ్గర ఉన్నారు. కిరాయి పైసలు బా కారు కిరాయి ఇస్తావా, లేకపోతే పదివేలు ఇస్తావా, పబ్లిక్ మీటింగ్ అయితే నాకెంత ఇస్తావు? తీన్మార్ మల్లన్న అట్లేం కాదు కదా. తీన్మార్ మల్లన్న వచ్చిన వాళ్ళకి సాయం చేస్తుండు, ఆయన పోయి కలిసి వస్తున్నాడు. తీన్మార్ మల్లన్నకు నాగేశ్వర్కి ఏం సంబంధం? నాగేశ్వరం ముసుగులో ఉన్నాడు, ఓ భద్రజీవి, ఓ ముసుగులో ప్రొఫెసర్ అనే ముసుగులో ఈయన ఆర్థిక లావాదేవీలు ఈయనకున్నాయి, ఆరోపణలు లేవు అని చెప్పొచ్చు. ఇప్పటికైనా టెన్ టీవీలో నాకు సంబంధం లేదు, నేను శుద్ధమైనటువంటి ప్రొఫెసర్ను, పిల్లలకే పాఠాలు చెప్తున్నా, పిల్లల పరిశోధనకే నా టైం అంతా వెచ్చిస్తున్నాను. ఈయన జీవితం మొత్తం బయటనే ఉన్నది. ఎమ్మెల్సీగా కొద్ది రోజులు పోతాడు, యూట్యూబ్లో రోజు మొత్తం కూర్చుంటాడు, హాన్స్ ఇండియాకు పనిచేస్తాడు, టెన్ టీవీలో పనిచేస్తాడు, ఇంకెక్కడో పనిచేసినా అని చెప్పుకుంటాడు ఈయన ఘనత. ఇంకా పైన ఏముంటాడంటే నా గురించి రేవంత్ రెడ్డి అడిగినా చాలా గౌరవంగా చెప్తారు. ఎందుకు చెప్పారు? రాజకీయ నాయకులు అవసరానికి ఎవరైనా చెప్తారు. kcr కూడా గౌరవంగానే చెప్తాడు, సిపిఎం వాళ్ళు గౌరవంగానే చెప్తారు, bjp నడ్డాని అడిగినా చెప్తాడు. ప్రొఫెసర్ నాగేశ్వర్ మంచోడు, ఎందుకంటే అందరినీ రాణిస్తావు, అందరితో ఉన్నావు, నీ అవసరాలు తీర్చుకుంటావు. బయటోడు అట్లా ఉంటే మాత్రం తట్టుకోలేవు. ఇదేం పద్ధతి? ప్రొఫెసర్ నాగేశ్వర్ మీద ఒక గౌరవం ఉంది. నాగేశ్వర ఆయన ఏదో కొంత ఆలోచన ఉన్నది, జనాలకు పంచుతున్నాడు, ఏదో చైతన్యం చేస్తున్నాడని, దాని మీద నిలబడితే అయిపోద్ది కదా. నీ అనుభవము, నీ హోదా ఇవన్నీ తీన్మార్ మల్లన్న మీద ఉపయోగించడానిక, పాత పుండుని గెలికి తీన్మార్ మల్లన్నను డ్యామేజ్ చేయడానిక? ఇది ప్రొఫెసర్ నాగేశ్వర్కు శోభనిస్తుందా? ఇటువంటి టైంలో ఇటువంటి వీడియోలు పెట్టడం శోభనిస్తుందా? వాస్తవంగా నాదొక లైన్ కూడా, నేను ఎవరైనా వార్తలు పెడితే యూట్యూబ్లో ఏమైనా యూట్యూబ్లో కానీ వార్తలు కానీ వాళ్ళ అభిప్రాయాలు చెప్తే నేను జనరల్గా వాళ్ళ మీద మాట్లాడను. వాళ్ళ అభిప్రాయం అది, ఈయన అభిప్రాయం ఇదని. చిన్న చిన్న వాళ్ళు అయితే వదిలిపెడుతున్నాను. ప్రొఫెసర్ నాగేశ్వర్ కాబట్టే నేను మాట్లాడాల్సి వస్తుంది, ప్రొఫెసర్ నాగేశ్వర్ కాబట్టే నేను ఈ వీడియో చేయాల్సి వస్తున్నాను. ఎందుకంటే నాగేశ్వరు సంకుచితమైనటువంటి ఆలోచనతోటి తీన్మార్ మల్లన్న మీద ఆ వీడియో పెట్టిండు. అది బయటికి చెప్తేందుకే ఉన్నాను. నీకు ఒక ధర్మము, బయట వాళ్ళకు ఒక ధర్మం కాదు. నీ పెద్దరికం ఉన్నది, పెద్దరికంగానే ఉండాలి. నీవు పాటించే పద్ధతులే అందరూ పాటిస్తారు. అందరూ రాజకీయంగా అవకాశాల కోసమే చూస్తారు. నీకు అవకాశం కోసం అన్న రాలేదు కాబట్టి పోటీ చేసి ఓడిపోయినవు, మళ్ళీ ఎవడన్నా అవకాశం ఇస్తే మళ్ళీ పోతావు కదా. అటువంటి అవకాశం తీన్మార్ మల్లన్న లాబీంగ్లో రాలే, కొట్లాడి వచ్చాడు. మీరేమో వేదికలు తయారు చేస్తే వేదికల మీద పోయి ఉపన్యాసాలు ఇచ్చి మీరు మేధావిగా గుర్తింపు పొందితే, వేదికలను నిర్మించి, పోరాట వేదికలను నిర్మించి తీన్మార్ మల్లన్న పబ్లిక్లోకి వచ్చింది. అందుకు మనకు మీకంటే వయసులో కూడా చిన్నోడు, అందుకు అభినందించాలి, సంతోషపడాలి, ప్రోత్సహించాలి. మీ మిత్రులకేమైనా ఉంటే చెప్పి సహకరించాలి, గెలుపుకు సహకరించాలి. తీన్మార్ మల్లన్న అంటాడు పబ్లిక్ లైన్లో ఉన్నాడు, ఆ విషయం మీకు తెలుసు కదా.
అవన్నీ వదిలిపెట్టి ఒక సంకుచిత భావాలతోటి పాత జ్ఞాపకాలను నెమరేసి ఏదో డ్యామేజ్ చేద్దామని చేసుకోవడం అనేది నాగేశ్వర్ లాంటి వాళ్లకు గౌరవనీయము కాదు. అటువంటి వీడియోని ఇంకా పెడితే కూడా ఆయన విచక్షణగా వదిలిపెట్టాల్సిన అవసరం ఉంటుంది.